ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం భారతదేశ విద్యా రంగంలో అద్భుతమైన సంచలనాలు సృష్టిస్తున్న లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల అధినేత Ln.Dr.Komati Reddy Gopal Reddy గారిని కలవబోతున్నాము. వాళ్ళ విద్యార్థులు ఎస్ఎస్సిలో 10/10, ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్స్, జేఈలో ర్యాంక్స్ రావడం ఎంత గొప్పగా ఉంది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
గ్రీన్ నమస్కారం ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు మీరు అన్న దాంట్లో 100% ఏకీభవిస్తున్నాను. మా పిల్లలు ఈరోజు 10th class లెవెల్లో 10/10 వచ్చిన పిల్లలు గత 3-4 సంవత్సరాల నుంచి ఇంటర్మీడియట్ చూస్తే స్టేట్ లెవెల్లో సెకండ్, థర్డ్, ఫోర్త్ ర్యాంకు. అదే పిల్లలు ఈరోజు నేషనల్ లెవెల్లో చూస్తే జేఈలో రావడం అనేది నిజంగా మేము చాలా గర్వపడుతున్నాం. మేము ఈరోజు మా లోటస్ ల్యాబ్ పబ్లిక్స్ విద్యా సంస్థల ద్వారా ఇచ్చిన తర్ఫీదు ఎలా ఉంటుందంటే ఒక కాన్ఫిడెంట్ చైల్డ్ తయారు చేస్తున్నాం, ఒక రెస్పాన్సిబుల్ చైల్డ్ తయారు చేస్తున్నాం. ఒక అటువంటి వ్యక్తిని రేపు కాన్ఫిడెంట్ చేసి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారయ్యి రేపు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా తనను తయారు చేయడం వల్ల ఈరోజు ఎక్కడ పోయినా నా పిల్లలు ఈరోజు గత 25-30 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులు ప్రపంచ లెవెల్లో ఈరోజు చాలా గొప్ప గొప్పగా ఉన్నారు. ఈరోజు నిజంగా నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే I work for the World Book Encyclopedia work చేసినాము. దాని తర్వాత ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలని ఒక ప్లే స్కూల్గా ఎస్టాబ్లిష్ చేసి ఈరోజు state board, CBSE board, ICSE బోర్డుగా ఈరోజు విద్యాసంస్థలు నడుపుతున్నాం. దాంట్లో ఈరోజు మాకు అన్ని మెలకువలతో సహా ఈరోజు విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చైల్డ్కు విద్యను పర్ఫెక్ట్ ఇచ్చి తనకు తాను ఒక గొప్ప వ్యక్తిగా మలుచుకునే విధంగా ఛాన్స్ ఇచ్చినట్లయితే తన ఫ్యామిలీ కాకుండా తన నేషన్లో కూడా ఒక గొప్ప రెవల్యూషన్ తీసుకొస్తారనే చిన్న కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈరోజు ఒక చైల్డ్ నర్సరీలో ఎంటర్ అయితే 20 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో అనేది ఆలోచించవలసింది ఒక విద్యా సంస్థల అధినేతలు. అదే పేరెంట్ కంటే ఇంపార్టెంట్ టీచర్లు కూడా ఆలోచించాలి. ఎందుకంటే రాబోయే మార్పు అనేది చాలా సహజము. అటువంటి మార్పులలో ఎంతో విధంగా మార్పులు వస్తున్నాయి కాబట్టి ఈ చైల్డ్ నర్సరీ నుంచి ఇంక 20 సంవత్సరాలలో ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుందో ఎవరు ఇమాజ్ చేయలేరు. కానీ ఇమాజ్ చేయగలిగిన వాళ్ళు వీళ్ళు. కానీ ఈరోజు చైల్డ్ని చూస్తే పేరెంట్ కంటే 10 to 15 times intellectual ఉన్నారండి. అటువంటి ఇంటలెక్చువల్కు అందుకోవాలంటే మనం అప్డేట్ కావాలి. ఈరోజు మాకున్న లోటస్ ల్యాబ్ విద్యాసంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా పేరెంట్ని కూడా మేము అప్డేట్ చేస్తున్నాం. పేరెంట్కు ఒక స్కూల్ పంపడం ఒక బాధ్యత కాకుండా పేరెంట్ని అప్డేట్ చేయడము, పేరెంట్కి అవేర్నెస్ చేయడము, చైల్డ్ యొక్క ఫిజికల్ గ్రోత్ ఎలా ఉంటుంది, బ్రెయిన్ గ్రోత్ ఎలా ఉంటుంది, దీన్ని what way you are helping to the child చేయాలనే ఆలోచన నిజంగా అది చాలా సక్సెస్ఫుల్ ఇచ్చింది. మేము చాలా సంవత్సరాల నుంచి నర్సరీ ఎంటర్ అయిన చైల్డ్కి ఈరోజు నర్సరీలో ఏం చెప్పాలి, ఏంటి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందనే విషయంలో చాలా క్లిస్టర్ క్లియర్గా యంగ్ పేరెంట్ మేము గైడ్ చేస్తున్నాము. అది ఆ గైడెన్స్ వల్ల ఈరోజు పిల్లల్ని ఈరోజు హ్యాపీగా ఆనందంగా చైల్డ్ ఒక్కరోజు స్కూల్ పోకపోతే కూడా ఇబ్బంది పడే స్టేటస్లో మనం తీసుకొచ్చాం. లోటస్లా విద్య తల్లిదండ్రులందరికీ, నా దగ్గర చదివిన పిల్లలందరికీ, మెయిన్గా నా దగ్గర చేసిన ఉపాధ్యాయులు ఈరోజు తన పిల్లలకి ఏమిస్తారో తెలియదు, కానీ ఉపాధ్యాయులు మాత్రం తనకు తనకు తాను మలుచుకుంటూ, తనకు తాను షార్పన్ చేసుకుంటూ తన పిల్లల్ని అప్డేషన్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు 2020 విజన్ ఎంతైతే ఉంటుందో అంతకంటే ముందే విజన్లో ఉండి తన పిల్లల్ని నెక్స్ట్ 20 ఇయర్స్కి వచ్చే వరకు ఏ విధంగా తయారు చేయాలనే నిపుణతతో ఉండి పిల్లలు తయారు చేయడం వల్ల మాత్రమే ఈరోజు 10th class 10/2 నుంచి విద్యార్థులు ఇంటర్మీడియట్లో, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీలు, డిగ్రీ నుంచి వాళ్ళ లైఫ్లో సెటిల్ కావడం అనేది చాలా హ్యాపీ, ఆనందము. Thank you so much giving this opportunity to me.